నమస్తే. ఇన్కమ్ ట్యాక్స్ బహుశా అందరికి తెలిసే ఉంటున్న విషయం, IT అంటారు. ఇన్కమ్ ట్యాక్స్లో భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు 5 లక్షల కన్నా ఎక్కువ సంవత్సరానికి ఎవరైతే సంపాదిస్తారో వాళ్ళు పన్ను పే చేస్తారు ప్రభుత్వానికి. ఇన్కమ్ ట్యాక్స్లో కూడా మనం కట్టే పన్నులో రకరకాల పన్నులు ఉన్నాయి. గతంలో ఇప్పుడు ప్రభుత్వాలు ఎలా నడుస్తున్నాయంటే, కేంద్రం అయినా సెంట్రల్, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఇవి ఎలా నడుస్తాయి? ట్యాక్స్ రూపంలోనే. మనం కట్టే ట్యాక్స్తోనే గవర్నమెంట్లు రన్ అవుతాయి, జీతాలు ఇస్తాయి, శాలరీస్, మెయింటెనెన్స్, ఇతర ఇతర ఇది మొత్తం మనం ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి ఇస్తున్నాం. ఈ ట్యాక్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. మొన్న పెట్టిన కేంద్ర బడ్జెట్లో ఏదో ఆంధ్ర రాష్ట్రానికి బీహార్కి ఇచ్చారని తెలుపుతున్నారు, కానీ అసలు ఇప్పుడు కట్టిన పన్నులన్నీ దేశ అభివృద్ధిలో తోడ్పడాలి. కానీ కేంద్రం వివక్ష చూపిస్తుంది. ఎందుకు చూపిస్తుంది? ఎందుకు మిగతా రాష్ట్రాలని చిన్న చూపు చూస్తుంది? చాలా అంటే చాలా మెయిల్స్ వచ్చాయి మన ఛానల్కి, అందుకే వీడియో చేయడం జరిగింది. ఇన్కమ్ ట్యాక్స్ నెలకు 1 లక్ష రూపాయలు సంపాదించిన పర్సన్ 35% డిడక్ట్ అవుతుంది టీడీఎస్ ద్వారా. ట్యాక్స్ డిడక్షన్ ఎట్ ఏదో ఉంటుంది దీని full form, tax deduction at service ఏదో సోర్స్ ఏదో ఉంటుంది, ట్యాక్స్ డిడక్షన్ సోర్స్, దాని కింద 35% కట్ చేసేస్తుంది. అంటే సుమారు ఒక 70,000 వస్తుంది ఇతనికి శాలరీ. ఇదొక పన్ను. మనం 50 NP 50 పైసా నుంచి 1000 రూపీస్ వరకు కొనే ప్రతి వస్తువులో మనం ట్యాక్స్ పే చేస్తున్నాం. అంటే 50 పైసల నుంచి 1000 రూపాయల వరకు, 1000 రూపాయల వరకు మనం ఏవైతే కొంటామో ప్రతిదానికి ట్యాక్స్ అనేది ఉంటుంది. ఇది ఒక లెవెల్. సర్వీస్ ట్యాక్స్ అని ఉంటుంది, కన్జ్యూమర్ ట్యాక్స్, గూడ్స్ ట్యాక్స్, ఇప్పుడు రీసెంట్గా జిఎస్టి, మళ్ళీ సిఎస్టి అంటే state, central state tax, state SGAT, SGT, మళ్ళీ ఇందులో స్టేట్ సెంట్రల్ కింద దో ట్యాక్స్. మొత్తం పన్నుల రూపాయలు చెల్లించుకుంటున్నాం మనం. పన్నులే కడుతున్నాం, పన్నులు కడుతున్నాం మనం. ఈ దేశంలో ఉంటూ ప్రభుత్వాలు మనల్ని విమర్శిస్తూ, ప్రభుత్వాలు మనల్ని తొక్కేస్తూ, అవినీతి పరంగా ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు మనం ఎందుకు మాట్లాడకూడదు?
ఇది ప్రజాస్వామ్యమైన దేశం, భావస్వేచ్ఛ ప్రకటన ప్రతి ఒక్క వ్యక్తికి ఉంది. ఇంత పన్నులు పే చేస్తున్న వ్యక్తి ఎందుకు ప్రశ్నించే హక్కు కూడా ఉంటుంది కదా. ఇప్పుడు 50 పైసల నుంచి కూడా ట్యాక్స్ వసూలు చేస్తున్నారే మీరు, 1000 రూపాయల వరకు జనం సొమ్ము తీసుకుంటున్నారే, జనం సొమ్ము మీద ప్రభుత్వాలు నడుస్తున్నాయే. మీరు ఏమైనా తప్పు చేసినప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు సామాన్యుడికి ఎందుకు లేదని అడుగుతున్నా. ఇది ఒక వన్ థింగ్. ఇప్పుడు CGST, SGST, central state. Example 100 rupees bill అయింది అనుకోండి, 115 రూపీస్ మనం ట్యాక్స్ పే చేయాలి ఇంక్లూడింగ్ జిఎస్టీ. అందులో స్టేట్ 7.50, సెంట్రల్ 7.50, అలా ఒక 15 రూపీస్ ఎంతో వసూలు అవుతుంది మనకి. సో మనకు బిల్లు 115 రూపీస్. ఇంకో విధంగా కూడా చెప్తా, అంటే అదనంగా 15 రూపాయలు మనం అంటే తినే తిండి మీద కూడా ట్యాక్స్ కడుతున్నాం. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగింది, పీనికల మీద అంటే సవాల్ మీద కూడా ట్యాక్స్ వేసింది దుబ్బింది. బీజేపీ మొన్న 240 సీట్స్కి పరిమితం అయిందంటే because of GST and privatization and మతాల మధ్య విద్వేషాలు. ఈ మూడు రీజన్స్ వల్లే బీజేపీ పతనం అయిపోయింది మొన్న. ఈ 240 సీట్లకు పరిమితం అయింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ దగ్గర 100 రూపీస్ ఉన్నాయండి. ఓకే, మిల్క్ కొన్నారు, ఒక 30 రూపీస్ పెట్టుకుని ఇంకెంత మిగిలింది మీకు? 70 రూపీస్. ఓకే, షుగర్ కొన్నారు 70లో ఎంత? 30 రూపీస్ అనుకోండి. అది 70లో 30 పోతే ఎంత మనకి? 40. అండ్ కర్డ్ పెరుగు కొన్నారు ఆ 40లో, అదో 30 రూపీస్, ఇంకెంత? 10. నెక్స్ట్ ఒక చాక్లెట్ అనుకోండి, ఒక 10. ఎంత అయింది? 30, 60, 90, 100. ఓకే, మీ దగ్గర ఉన్న 100కి కరెక్ట్గా లెక్క సరిపోయింది. ఇప్పుడు 100 రూపాయలు అయింది ఇక్కడ. మళ్ళీ ఇక్కడ మనం చూసుకోండి 70, 40, 10 ఎంత? 120. మీ దగ్గర 100 రూపాయలు అంటే 120 రూపాయలు ఎలా వచ్చాయి మీకు? ఇది అర్థమవుతే మీకు జిఎస్టీ అంటే ఏంటి అర్థమవుతున్నాం, పన్ను ఎందుకు చెల్లిస్తున్నాం అర్థమవుతున్నాం, అదనంగా మనకు తెలియకుండా డబ్బులు ఎలా ఇచ్చేస్తున్నాం అర్థమవుతుంది. బహుశా మీ అందరికి మళ్ళీ చెప్తున్నాను, 100 రూపీస్ ఉన్నాయి మీ దగ్గర, మిల్క్ రూపంలో మిల్క్ 30 రూపీస్ కొన్నారు, 70 రూపీస్ మిగిలే. తర్వాత షుగర్ కొన్నారు, ఆ 70లో 30 రూపీస్, అది 40 రూపీస్ మిగిలాయి. నెక్స్ట్ కర్డ్ కొన్నారు, ఆ 40లో 30 రూపీస్, ఇంకా 10 రూపీస్ మిగిలాయి. ఆ 10 చాక్లెట్ కొనుక్కున్నారు, మొత్తం 100 రూపీస్ అయింది. ఇప్పుడు ఇక్కడ 30, 30, 30, 30, 10, 100. ఇక్కడ చూడండి 70, 40, 10 ఎంత? 120. మీ దగ్గర 100 ఉంటే 120 మీ దగ్గరకు ఎలా వచ్చాయి? క్లియర్గా డెప్త్గా ఆలోచించండి. డెప్త్గా ఆలోచిస్తే క్లియర్గా క్లారిటీ తెలుస్తుంది. ఈ విధంగా మనం పన్నులు వసూలు చేస్తున్నాం.
చాలా మంది అంటున్నారు ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాలా వద్దా? పే చేయాలి. పే చేస్తే దేశ అభివృద్ధికి బాగుంటుంది. అంటే అదనంగా ఎవరైతే ఎక్కువ సంపాదిస్తారో పర్ యానంకి కొంతమంది 12 to 14 lakh draw చేస్తుంటారు. అలాంటి వాళ్ళు పే చేయాలి. ఇది ప్రజాస్వామ్యమైన దేశం. దేశ అభివృద్ధిలోనైనా రాష్ట్ర అభివృద్ధిలో మనకి పెంపొందించాలంటే మనం ట్యాక్స్ పే చేయాలి. గవర్నమెంట్ నడవాలన్నా ట్యాక్స్ పే చేయాలి. ఇన్ని పే చేస్తూ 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 నిత్యావసర ధరలు పెరిగిపోతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి చెప్పండి? ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మనకి నిత్యావసర ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? 40 రూపాయలు ఉన్న షుగరు ఇప్పుడు 50 రూపీస్ అయింది. ఎందుకు అయింది చెప్పండి? ఫ్రీ స్కీమ్స్ ఎప్పుడైతే ప్రభుత్వాలు ఆపుతాయో, ఫ్రీ స్కీమ్స్ ఈ ముష్టి పథకాలు మనకి ఎప్పుడైతే ఆపుతాయో మనకి ఈ భారం తగ్గుతుంది. మీరు అడగచ్చు, మేము ఎలా ఇస్తామండి? 40 రూపాయలకు వచ్చే పంచదార 50 రూపాయలు కొంటున్నావు అంటే నువ్వు ట్యాక్స్ పే చేసినట్టే కదా అదనంగా. మన బొచ్చు పీకి మన చేతిలోనే పెడుతున్నారు. హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ తప్ప ఏది ఫ్రీగా ఇవ్వకూడదు. ఏ ప్రభుత్వం అయినా సరే హెల్త్ ఎడ్యుకేషన్ మీద ఇవ్వాలి. పన్నులు కడుతున్నారు కదా, పన్నులు కడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఆ రైట్ ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తే దేశ అభివృద్ధిలో మనం సపోర్ట్ చేసినట్టు. దాన్ని ప్రభుత్వం సక్రమంగా అమలు చేస్తే మన అభివృద్ధి చాలా బాగుంటుంది. బట్ అది వక్రీకరణ అవుతుంది, అది రాష్ట్రమైనా దేశమైనా. సో ప్రభుత్వాలు ఇప్పటికైనా ఫోకస్ చేసి జనాలు ఎంత ట్యాక్స్ పే చేస్తున్నారు, మీ దగ్గరికి ఎంత ట్యాక్స్ వస్తుందో, దేశానైనా రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేస్తున్నారు, ముఖ్యంగా హెల్త్ ఎడ్యుకేషన్కి ఎంత పెడుతున్నారు, అవన్నీ చూసుకుని ఫ్రీ స్కీమ్స్ ఆపి దొబ్బించుకుంటే మనకి ఫ్రీగా హెల్త్ ఎడ్యుకేషన్ వస్తుంది. ఈ పథకాలకు అలవాటు పడిపోయిన మనుషులు పనిచేయడం మర్చిపోయారు. క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను ఈ వీడియో మీకు అందరికీ. ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాలా వద్దని, పే చేస్తే దేశ అభివృద్ధి ఉపయోగపడుతుంది. దాన్ని సక్రమంగా యూజ్ చేయాలంటే ఫ్రీ స్కీమ్స్ తీసేయాలి. అది ఎప్పుడైతే తీస్తారో మనకి హెల్త్ ఎడ్యుకేషన్ కరెక్ట్గా వస్తుంది. ఒక ఇన్కమ్ ట్యాక్స్ వల్ల ఇంత ముడిపడి ఉంది. అటు రాష్ట్ర ప్రభుత్వం అయినా, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ అయినా, సెంట్రల్ గవర్నమెంట్ అయినా ట్యాక్స్ మీద ఆధారపడి ప్రభుత్వాలు అయితే నడుపుతున్నాయి. ఈ వీడియో చూసారు కదా, మీకేమైనా సలహాలు సూచనలు ఉంటే ఈ వీడియో మీద కామెంట్స్ చేయండి. వీలవుతే ఇంకా మీకు క్లియర్గా చెప్పాలంటే పార్ట్ 2 కూడా చేద్దాం. మెయిన్ ట్యాక్స్ పే చేయాలా వద్దా అనే అంశం మీద క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. చూసారు కదా, health education is important for everyone. So ఈ లింక్ని లైక్ షేర్ చేసి మీ గ్రూప్స్లో కూడా ఫార్వర్డ్ చేయండి. లాస్ట్ బట్ not least, సలహాలు సూచనలు ఉన్న కామెంట్స్ రూపంలో తెలపండి. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.